రాయాలి కదా మ్యాటర్లో ఈ ఖాళీ.
నెల్లూరు నగరంలో రాష్ట్ర ప్రభుత్వం చెప్పినటువంటి విధంగా, తెలుగుదేశం నాయకులు చెప్పినటువంటి విధంగా నెల్లూరు స్వర్ణాల చెరువులో ఒక ఆధ్యాత్మిక మహాశివలింగాన్ని ప్రతిష్ఠించాలని భారతీయ జనతా పార్టీ, విశ్వ హిందూ పరిషత్తు, అనేక ఇతర హిందూ సంస్థలు కూడా కోరాయి. అయితే చేతగాని దద్దమ్మలైనటువంటి ఈ నాయకులే వాళ్ళే శివలింగాన్ని ప్రతిష్ఠిస్తాము, ఆధ్యాత్మిక కేంద్రం చేస్తాము, హైదరాబాదులో బుద్ధుని తరహా నెక్లెస్ రోడ్ని ఇక్కడ డెవలప్ చేసి చారిత్రక ఆధారాలు ఉన్నటువంటి మహాశివలింగాన్ని పునః ప్రతిష్ఠిస్తామని చెప్పినటువంటి దద్దమ్మలు చేతగాక చేతులు ముడుచుకొని ఎవరైతే మీరు చెప్పినటువంటి మాటనే తిరిగి పునరుద్ధరించమని కోరిన దానికి మా పైన ఈ రకంగా సబ్ డివిజనల్ మ్యాజిస్ట్రేట్ దగ్గర, ఆర్డీఓ కోర్టు దగ్గర ఈ రకంగా ఈ యొక్క 113 సిఆర్పిసి కింద ఒక కేసు నమోదు చేయడం ఏదైతే ఉందో, ఇంతకంటే అనైతికం, ఇంతకంటే అప్రజాస్వామ్యం, ఇంతకంటే దుర్మార్గం మరొకటి లేదు. రంగనాయకులపేట దేవస్థానం యొక్క విలువైనటువంటి భూములు కాజేయాలని చూసినటువంటి ఈ పెద్ద మనుషులు మన్సూర్ నగర్లో కానీ, వినాయక థియేటర్ దగ్గర కానీ వందల కోట్ల విలువ చేసేటువంటి యొక్క రంగడ భూమి యొక్క ఆస్తులను వీళ్ళు ఇష్టానుసారం పందేరం చేయడానికి కోసంగా ప్రయత్నం చేసినటువంటి పెద్ద మనుషులను మేము ఎప్పుడైతే అడ్డుకున్నామో వాళ్ళు చేసేటువంటి పనికి మాలిన చర్యలకి దేవస్థానం యొక్క ఆస్తులను అన్యాక్రాంతం చేయడాన్ని ప్రజలందరూ వ్యతిరేకించడంతో సిగ్గు విడిచి వాళ్ళ భారతీయ జనతా పార్టీ నాయకులపైన, నా పైన తప్పుడు కేసులు పెట్టడం ఏదైతే ఉందో దీన్ని మేము తీవ్రంగా గర్హిస్తున్నాం. నేను సవాల్ చేస్తున్నా, ఇవాళ మీకు ధైర్యం ఉంటే, నిజం చెప్పేటువంటి బుద్ధి మీలో ఉన్నట్టయితే వాస్తవాలు చెప్పండి. నెల్లూరు చెరువు ఎవరిది? సిపిఎం వాళ్ళు నెల్లూరు చెరువు అందరిది, అది రైతులదని చెప్పారు. అసలు టీడీపీ వైఖరి ఏంటి? కొంతమంది తీవ్రవాదులు అక్కడ వాళ్ళ యొక్క జెండాలు ఎగరేసి మత జెండాలని ఈ నెల్లూరు చెరువు మాది, స్వర్ణాల చెరువు మాది, ఇక్కడ మహాశివలింగాన్ని ప్రతిష్ఠించకూడదన్నప్పుడు దీని పట్ల టీడీపీ వైఖరి ఏంటి? నెల్లూరు చెరువు అందరిదా? నెల్లూరు చెరువులో అక్కడ ఉన్నటువంటి హిందువులకి లేదా? ఈ విషయం పట్ల మీరు స్పష్టించాల్సిన అవసరం ఉంది, నిజాన్ని చెప్పాల్సిన అవసరం ఉంది. దాగుడు మూతలాడి హిందువుల మనోవిశ్వాసాలు దెబ్బకొట్టడానికి వీల్లేదు. మీ వైఖరి ఏంటి స్పష్టంగా చెప్పండి. బీజేపీ పైన తప్పుడు కేసులు పెట్టించడం కాదు.